హలో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా పచ్చిమిర్చి పచ్చడి ట్రై చేశారా? చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. స్పైసీ లవర్స్కి చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా. ముందుగా పచ్చిమిర్చిని మంచిగా కడుక్కొని తూడ్చి పెట్టుకోవాలి. ఆరాక వాటర్ అంతా పోయి ఆరాక చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఒక దాంట్లో టూ పీసెస్ అయినా రావాలి చిన్న చిన్నగా. తర్వాత దానికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. జీలకర్ర టూ స్పూన్స్ తీసుకున్నాను, ఆవాలు అండ్ సోంపు, మిరియాలు ఇవన్నీ మంచిగా వేయించుకోవాలి. కొన్ని మెంతులు వేసుకోండి, తర్వాత ధనియాలు కూడా వేసుకొని బాగా వేయించుకోండి. మంచిగా వేగాక లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చల్లారాక మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత పచ్చిమిర్చి ఉన్నాయి కదా, దాంట్లో పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ మనం మిక్సీ పట్టుకున్నాం కదా పౌడర్, అది వేసి బాగా కలుపుకొని వేడి ఆయిల్ వేసుకోకూడదు, చల్లని ఆయిల్ మాత్రమే వేసుకోవాలి. వేడి ఆయిల్ని చల్లార్చి వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం కలర్ కోసం నేను కారం పొడి యాడ్ చేశాను, మీకు ఆప్షన్. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. Please do subscribe.